హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే ఇప్పుడు ఒక మంచి ఐటమ్ అయితే చూపిస్తున్నామండి. Plain sarees with designer blouse. ఇవైతే శారీస్ ప్లెయిన్ శారీస్ వచ్చి పైనుంచి వాటికి బ్లౌజ్ వచ్చి సెట్ చేసే వచ్చిందండి. మేము సెట్ చేసింది అయితే కాదు. ఈ బ్లౌజ్ వచ్చేసరికి మాకు శారీస్ వచ్చేసరికి అట్లా వచ్చినాయి. ముందుగా అయితే మా షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నెంబర్ 59, 60 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు మంగళగిరి రోడ్డు అండి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. దయచేసి వీడియో అయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం. మేము చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఒక చూడండి ప్లెయిన్ శారీస్. ఈ ప్లెయిన్ శారీస్లో మీకు ఇప్పుడు సాటిన్, జార్జెట్, ఈ ప్లెయిన్ శారీస్లో అయితే కనుక మీకు సాటిన్, జార్జెట్ మీకు అన్ని రకాలు వస్తాయండి.
ఒక మోడల్కి ఒక మోడల్ సంబంధం.
జిమ్మిచ్చు శారీస్ అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంబంధం లేదండి. బట్ ఏ శారీకైనా కానీ ప్లెయిన్ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి వాళ్ళే పైనుంచే వచ్చిందండి. సో మేము అదైతే మార్చలేము. ఇదిగోండి, ఇవైతే ఓపెన్ చేసి చూపించాం, ఫ్రెష్ ఐటమ్. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది. ఈ శారీ అయితే ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇదైతే అల్ట్రా సాటిన్ శారీ అండి.
ఇది అల్ట్రా.
ఇదైతే చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఇది ఒక్కసారి కొంచెం మీకు ఎలా వస్తుందో జస్ట్ చూపిస్తాను. బట్ ప్రతి శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూపించమండి. శారీ అయితే స్క్రీన్ షాట్ అయితే క్లియర్గా తీసి పెట్టండి. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, శారీకి వచ్చి అలా టాజిల్స్ వచ్చినాయి. బట్ అన్నిటికీ రావాలని ఏం లేదండి, ఎలా వస్తుందో కూడా తెలియదు మాకు. మీకు ఒకసారి ఉన్న ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వస్తుంది టోటల్ శారీ అయితే. లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి టోటల్ శారీ. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, వెరైటీగా వచ్చింది బ్లౌజ్ అయితే కనుక ఇది. ఇదిగోండి దాని బ్లౌజ్ అయితే, ఇదిగోండి దీని బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు చాలా తక్కువ బడ్జెట్లోనే మీకు శారీ అయితే కనుక ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అయితే సపరేట్. ఏ శారీ అయినా మీకు 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఈ వీడియో మటుకు చివరి దాకా చూడండి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ మీకు ఎక్కడ దొరకదు. ఓన్లీ జిమ్మిచ్చు శారీ, ఓన్లీ శారీ ఒకటి మీకు 350కి ఇస్తున్నాం. బట్ మేము డిజైనర్ పీస్ కూడా ఇస్తున్నాం. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చి ఫ్రెష్ ఐటమ్, మళ్ళీ డ్యామేజెస్ కూడా ఉండవు. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి. దయచేసి ఈ వీడియో అయితే పాస్ చేయొద్దు. నేను కలర్స్ చూపించము చూడండి. ఇదైతే బేబీ పింక్, బ్లౌజ్ అయితే కనుక ఇలా వస్తుందండి. చూడండి, ఇదైతే కనుక ఆర్గంజా టిష్యూ లాగా వచ్చిందండి. ఇదైతే కనుక శారీ.
మీకు ప్రతిసారి క్లియర్గా అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతే యాష్ కలర్. దీనికి వచ్చేసరికి చూడండి, ఇది లేస్ అయితే ఇలా వచ్చింది. శారీ మొత్తం లేస్ వచ్చింది. నేను అందుకేనండి చెప్తుంది మంచి ఆఫర్, ఎవరైతే ఎవరు మిస్ కావద్దండి, ఇంత మంచి ఆఫర్. ఇది బయట మీకు శారీ వచ్చే లేస్ వచ్చే 100 రూపీస్ ఉంటుందండి. మీకు విత్ ఇది శారీ వచ్చేసరికి 5.5 వస్తుంది. Plus sari fresh sari plus blouse కూడా వస్తుందండి. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి శారీ కాస్ట్ వచ్చేసరికి. ఇది చూడండి, ఇదైతే పింక్, సాటిన్ పింక్. ఇది చూడండి, లేజర్ టెజల్స్ వచ్చి ఎలా వచ్చినాయి, అసలు సూపర్గా ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సీక్వెన్స్ బ్లౌజ్ అండి. మీకు సీక్వెన్స్ బ్లౌజ్ ఎంత ఉంటుందో ఐడియానే ఉండి ఉంటుంది. మీటర్ వచ్చేసరికి 250 అలా ఉంటుందండి. బట్ మీకు చెప్తున్నాను కదా, ఈ శారీ వచ్చేసరికి ఓన్లీ మీకు 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఏ శారీ అయినా అంతే పడుతుందండి. సో ఈ అవకాశం అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్. ఈ శారీ చూడండి, అసలు ఎంత బాగుందో, అసలు సూపర్గా ఉంది. దీనికి వచ్చేసరికి ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ప్యాచ్ లాగా ఉంది. ప్లస్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సీక్వెన్స్, బ్లాక్ సీక్వెన్స్ వచ్చిందండి. శారీ వచ్చేసరికి 5.5 కంప్లీట్గా వస్తుందండి. అల్ట్రా సాటిన్ అండి ఇదైతే కనుక సూపర్గా ఉంది, స్మూత్ క్లాత్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఏంది జిమిచ్చు శారీ అండి. దీనికి కూడా సీక్వెన్స్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదైతే మేము సెట్ చేసింది అయితే కాదండి బ్లౌజ్, అది పైనుంచి అలా వచ్చినాయి ఈ శారీస్ వచ్చేసరికి. సో మీరు మీ బ్లౌజ్ మార్చండి అలా అని కూడా మాకు అవకాశం లేదండి. దానికి ఏ శారీ ఏ బ్లౌజ్ అయితే ఇస్తారో ఆ బ్లౌజ్ మీరు తీసుకోవాల్సిందే. ఇది చూడండి, వైన్ కలర్, సారీ పింక్లో డార్క్ వైన్ షేడ్ అండి. దానికి కూడా లేస్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది దీనికి. చూడండి, ఈ శారీస్ అయితే ఎంత బాగున్నాయి అసలు. మీరైతే ఈ అవకాశం అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే డిజైనర్ బ్లౌజ్ ప్లస్ శారీ ఇది వచ్చి మీకు ఓన్లీ 399 ఫుల్ ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఇంకొంచెం ఐటమ్స్ అయితే చూపిస్తాను. దీంట్లో ఇంకొన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. బట్ ఏదైనా సింగిల్ పీసెస్ అండి. కొన్ని శారీస్ మటుకు డబుల్ పీసెస్ కూడా ఉన్నాయి. కావాలంటే మీకు అవి ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. ఈ శారీస్ చూడండి, ఇదైతే డిజైనర్ పీస్ అండి. మీకు ఈ శారీస్ వచ్చేసరికి ఫుల్ సాటిన్ బేస్ అండి. సూపర్గా ఉంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉంది. దీనికైతే డిజైనర్ పీస్ ఇలా వస్తుంది. మీకు ఈ కావాలంటే కనీసం ఒక 5-6 అయినా ఇవ్వగలను ఆ ఐటమ్ అయితే. ఇదిగోండి చూడండి, ఈ ఐటమ్ అయితే మీకు 5-6 శారీస్ అయినా ఇవ్వగలను. ఇదైతే సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి. ఏ శారీకి ఆ శారీ సూపర్గా ఉందండి. ఎవరు ఈ అవకాశం అయితే మిస్ కావద్దు, అంత మంచి ఐటము. జార్జెట్ కూడా ఉందండి దీంట్లో. జార్జెట్ ఉంది, సాటిన్
Georgette, chiffon, crush model.
Georgette, Chiffon, crush model అలాగే డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇదైతే కనుక జార్జెట్ అండి, pure georgette saris, baby pink colour. ఇదైతే కనుక మీకు వచ్చేసరికి దానికి వైన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇదిగోండి, పింక్ కలర్కి రా సిల్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మేము ఓన్లీ ఇది ఒక్కటే మీకు శారీ మీటర్ వచ్చేసరికి ఓన్లీ 350 అండి. మీటర్ వచ్చేసరికి ఇది మీకు కంప్లీట్ శారీ అయితే వస్తుంది. ఇది కంప్లీట్ శారీ వచ్చేసరికి మీకు ఇది కూడా కేవలం 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. బట్ మేమైతే ఫ్యాబ్రిక్స్ వాళ్ళు అయితే కనుక ఇది వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి 350 అలా అమ్ముతున్నారండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రా సిల్క్ వచ్చింది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రా సిల్క్ వస్తుంది. శారీ కంప్లీట్ అయితే ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే జిమ్మిచ్చు అండి. ఇది మామూలుగా అయితే శారీ వచ్చేసరికి 350 అలా అమ్ముతున్నారండి జిమ్మిచ్చు. మేము ప్లస్ బ్లౌజ్ కూడా ఇస్తున్నామండి 399 ప్లస్ షిప్పింగ్. ఇది చూడండి, ఇదైతే సాటిన్ క్రిప్. ఇది చూడండి, ఈ శారీ వచ్చేసరికి ఇది చూడండి, ఇదైతే జార్జెట్ క్వాలిటీ వస్తుంది, సాటిన్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదైతే కనుక జార్జెట్ అండి. బ్లౌజ్ అయితే కనుక ఇలా వస్తుంది. జార్జెట్ అయితే ఒక పీసే వచ్చిందండి. ఇదైతే ప్యూర్ జార్జెట్ అండి. ఇది చూడండి, ఇదైతే జార్జెట్ బేబీ పింక్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, క్లాత్ హకోబా క్లాత్ లాగా వచ్చింది బ్లౌజ్ అయితే కనుక. ఇది చూడండి, యాష్ విత్ గ్రే మిక్సింగ్. ఇది కూడా సాటినేనండి. ఇది చూడండి, సాటిన్కి విత్ ఇదిగోండి, ఇది ఇలా లేస్ వచ్చింది. శారీ మొత్తం ఇలా లేస్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి శారీ అయితే, శారీ రివర్స్గా ఉంది.
Silver lace,
ఇదిగోండి, దీనికైతే శారీ మొత్తం సిల్వర్ లేస్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి.
silver blouse.
So ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మేము చెప్తున్నాను కదా. కేవలం బ్లౌజ్ వచ్చేసరికి మీకు 200 250 అంత రేంజ్లో కూడా మీకు కేవలం శారీ విత్ బ్లౌజ్ 399కే వస్తుందండి. అందుకనే చెప్తున్నాను, ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ దాకా అయితే చూడండి, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. శారీస్ కూడా మంచి మంచి అయితే ఉన్నాయండి. వీడియో అయితే ఎవ్వరు మిస్ చేయొద్దు, దయచేసి వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. ఇది చూడండి, దీనికి వచ్చేసరికి బేబీ పింక్ వచ్చి ఇలాగా సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇదైతే క్రేప్ సాటిన్. ఇదైతే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ అండి. సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే, ఫుల్ క్లాస్ ఐటమ్ అండి అదైతే కనుక. చూడండి, బ్రిక్ కలర్. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి హకోబా స్టైల్లో ఉంది. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. బ్లౌజ్ కానీ శారీ కానీ వంక పెట్టే పని లేదండి, అంత మంచిగా ఉంది ఐటమ్ అయితే కనుక. నేను చెప్తున్నాను కదా, ఈ ఐటమ్ అయితే ఎవ్వరు మిస్ కావద్దు, అంత మంచి ఐటమ్. ఇది చూడండి, ఇదైతే షిఫాన్ జార్జెట్ అండి. దీని లేస్ వచ్చేసరికి ఇలాగ ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారు, యాష్ వచ్చి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది శారీ అయితే.
శారీ అయితే చాలా బాగుందండి. ఓకే, ఇది చూడండి, ఇదైతే బ్లాక్ శారీ. దీనికి వచ్చేసరికి మహమ్మల్ ప్లెయిన్ అయితే వచ్చింది బ్లౌజ్. వెళ్ళిపోయింది వదినా?
అయిపోయింది. ఫస్ట్లో 350.
కానీలే. ఇది చూడండి, ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసరికి ఇదిగోండి, ఇది కూడా జిమ్మిచ్చేనండి. యాష్ కలర్ వస్తుంది, లైట్ యాష్ కలర్. దీనికి కూడా చూడండి లేస్ అయితే ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇదైతే యాష్ విత్ లేస్ కూడా ఇలా వస్తుందండి. మామూలుగా మీరు బయట తీసుకుంటే లేస్కే ఒక 100 రూపీస్ అలా తీసుకుంటారండి ఈ లేస్కి. బట్ మేము చెప్తున్నాను కదా, అందుకే ఈ అవకాశం అయితే మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్. శారీ చూపిస్తానండి. ఇదైతే సూపర్గా ఉంది. ఇది చూడండి, లేస్ వచ్చేసరికి ఇలా వస్తుంది. దీనికి శారీ మొత్తం అయితే ఇలా వస్తుందండి లేస్. బట్ ఇదే కావాలని అందరూ అడగవాకండి. ఇదైతే ఇదిగోండి కట్ వర్క్ లాగా వచ్చింది. ఇది లేస్ అయితే కాదండి, శారీకే ఇది కట్ వర్క్ లాగా వచ్చింది. ఈ పీసే అందరూ కావాలని అడగవాకండి, ఇది ఒకే పీసే వచ్చింది. ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళు లక్కీ అండి నన్ను అడిగితే. అంత బాగుంది శారీ అయితే. ఇదైతే కనుక చూడండి, మీకు శారీ కంప్లీట్గా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది. ఇదైతే శారీ వచ్చేసరికి షిఫాన్ జార్జెట్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్గా ఇచ్చారండి. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి క్రష్. ఇది కూడా మీకు క్రష్ వచ్చేసరికి ప్లెయిన్ 200 అలా అమ్మిన ఐటమ్ అండి. మీకు ఇది కూడా విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. దీంట్లో ఇంకొక ఐటమ్ ఉందండి డిఫరెంట్గా, బట్ అది కూడా సింగిల్ పీసే ఉంది. నేను చెప్తున్నాను కదా, ఎవరు ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళు లక్కీ పర్సన్ అండి. ఎందుకంటే అంత డిఫరెంట్గా ఉంది అది కూడా. చూడండి, నేను ఇంకొక డిఫరెంట్ శారీ ఉందని చెప్పాను కదా, ఇదైతే లైట్ పిస్తా గ్రీన్ అండి. మీకు దీంట్లో అయితే బాగా లైట్గా పడుతుంది. బట్ ఇదైతే ఇదిగోండి, ఇది యాక్చువల్ అయితే కలర్ అయితే ఇది లైట్ పిస్తా కలర్ అండి. దీనికి మీకు డిఫరెంట్ అన్నాను కదా, అదేదో చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇది బ్లౌజ్.
ఇదైతే బ్లౌజ్ అండి, గోల్డ్ సీక్వెన్స్ అయితే వస్తుంది. దీనికి చూడండి, ఇది కూడా మీకు బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి 200 అలా పడుతుందండి. ఇది కూడా దీనికి ఇదిగోండి లైట్ పిస్తా గ్రీన్ శారీ మొత్తం ఇలా వస్తుంది. బట్ ఇదిగోండి పళ్ళు దగ్గర మీరు స్టెప్స్ పెట్టుకునే పని లేకుండా ఇలా అయితే ఫ్లవర్స్ అయితే బంచెస్ లాగా వస్తాయండి. 5 ఫ్లవర్స్ దాకా వచ్చినాయి చూడండి. సూపర్గా ఉందండి కాంబినేషన్ అయితే కనుక. డిఫరెంట్ శారీ అండి. ఫస్ట్లో చూపిస్తే మీరు అందరూ ఇదే అడుగుతారని చెప్పేసి, బట్ ఒక పీసే వచ్చిందండి ఇది అను ఇందాక మీకు చూపించిన గ్రీన్. సో అందుకని మేము ఇదైతే కనుక లాస్ట్లో పెట్టాను ఈ పిక్. ఇదిగోండి, ఇదైతే షోల్డర్ దగ్గర ఇలా వస్తుంది. డిఫరెంట్ అయితే మోడల్. కింద పళ్ళు కింద అయితే కనుక ఇలాగా ఫ్రిల్స్ లాగా వచ్చింది.
ఇదిగోండి, ఇలా ఫ్రిల్స్ లాగా వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ఎవరు మిస్ కావద్దండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళు లక్కీ పర్సన్ అండి. ఎందుకంటే ఆ మోడల్ వచ్చేసి అలా డిఫరెంట్గా ఉంది. చూసారు కదా, మోడల్ వచ్చి డిఫరెంట్గా ఉందని చెప్పేసి ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి, దీంట్లో వచ్చేసరికి స్టాక్ కూడా చాలా ఉందండి. బట్ ఈ మటుకు కావాలని అడగవాకండి, ఎందుకంటే ఆ 2 టైప్స్ మటుకు ఓన్లీ 2 శారీసే వచ్చినాయండి. ఆ 2 శారీస్ అలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇదిగోండి చూడండి, దీంట్లో ఈ plain saris with designer blouse అయితే స్టాక్ అయితే ఇలా ఉంటుంది. బట్ ఎవరు ముందు ఆర్డర్ చేసుకుంటే అదేనండి లక్కీ పర్సన్ నన్ను అడిగితే. ఎందుకంటే అంత తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ అయితే మిస్ కావద్దండి ఎవరు. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number 59-60 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే షాప్ నెంబర్ 22 వచ్చి saris, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు, మంగళగిరి రోడ్ అండి. ముందుగా మా ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము ముందుగా మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. దయచేసి వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అలా షేర్ చేయండి. Thank you.